అందరికీ నమస్కారం. నేను arava sridhar, railway Koduru Janasena party ఎమ్మెల్యేగా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే నా మీద తప్పుడు ప్రచారం, అదేవిధంగా తప్పుడు ఫేక్ డీప్ వీడియోలు ప్రచారం చేస్తున్నారో దానికి నేను సూటిగా వాళ్ళని క్వశ్చన్ అడుగుతున్నాను. నేను 2021 నుంచి సర్పంచ్గా 3 years కంటిన్యూగా సర్పంచ్గా పనిచేశాను. సర్పంచ్గా పనిచేసేటప్పుడు నా విలేజ్లో కావచ్చు, లేకపోతే పక్క పంచాయతీలు కావచ్చు, మండలంలో కావచ్చు, ఏ రోజైనా శ్రీధర్ ఇలాంటి తప్పులు చేస్తాడు, శ్రీధర్ పలానా తప్పులు చేస్తాడు, తప్పుడు వ్యక్తి అని నిరూపించండి. అదేవిధంగా ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ గౌరవ ఉప ముఖ్యమంత్రి కళ్యాణ్ సార్ దగ్గర నేను ఆయన అడుగుజాల్లో నడుస్తూ ఆయన పనితీరుపై దృష్టి పెట్టి ఆయన ఎట్లయితే ప్రజలకు సేవ చేస్తున్నాడో అంతటికన్నా కొంచెం ఆయన దాంట్లో 1% ప్రజలకు సేవ చేస్తూ నా రైల్వే కోడూరు నియోజకవర్గంలో నేను పని చేస్తుంటే నాపైనే ఈ విధంగా దుష్ప్రచారం చేయడం స్టార్ట్ చేయడం జరిగింది. ఏదైతే నేను ఈ videos fake deep videos morning నుంచి ఫేక్ అని చెప్తున్నారో దానికి నేను సూటిగా మరొకసారి వాళ్ళని అడుగుతున్నాను. ఈ 1.5 year నుంచి నేను చేసిన అంటున్నారు కదా, నేను లాస్ట్ 6 months నుంచి నన్ను ఇట్లే హరాస్మెంట్ చేస్తా ఉంటే మా అమ్మ వెళ్ళి పోయి పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చింది. కావున దానికి కూడా మళ్ళీ కూడా నేను దీని వెనక ఎవరున్నారు, ఎవరైతే ఈ వాంటెడ్ గా చేస్తున్నారో కూడా నేను చట్టపరంగా కోర్టు నుంచే ఎట్లయితే దానికి తగిన చర్యలు తీసుకోవాలో అదేవిధంగా చర్యలు తీసుకొని.
రాష్ట్రంలో మహిళలకి భద్రత లేదు అని చెప్పడానికి railway Koduru Janasena party MLA Arava Sridhar అయినటువంటి కీచక పర్వం తెలియజేస్తా ఉంది. అందుకు అదే ప్రత్యక్ష సాక్ష్యం అనే చెప్పాలి. ఎందుకనంటే రాష్ట్రంలో మహిళలకు ఎక్కడ భద్రత అనేది అసలు కొరవైపోయింది. ఎందుకంటే భద్రత అనేది లేనే లేదు. అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఈ రకంగా మహిళలపై అత్యాచారాలు చేస్తూ ఉంటే రాష్ట్రంలోని ప్రజలు ఎవరికెళ్ళి ఫిర్యాదులు చేయాలి? అసలు రాష్ట్రంలో ప్రజలకు రక్షణ ఎక్కడి నుంచి వస్తుంది? అధికార పార్టీ నేతలైనంత మాత్రాన చట్టం చుట్టమైపోతుందా? సంవత్సరంన్నర కాలం నుంచి మరి అత్యాచారం జరుగుతూ ఉంటే 3 సంవత్సరాల పసిబిడ్డని అడ్డం పెట్టుకొని చంపేస్తానని చెప్పేసి బెదిరించి, మరి భర్తకు కూడా బెదిరింపు కాల్స్ చేస్తూ, భర్తకు విడాకులు ఇవ్వాలి అని చెప్తూ ఇంతటి ఘోరానికి పాల్పడితే మరి మహిళా కమిషన్ ఏమైంది? పోలీసు వ్యవస్థ ఏమైంది? అసలు ఎందుకు స్పందించట్లేదు? ఎందుకు చర్యలు తీసుకోలేదని అడుగుతా ఉన్నాం. ముఖ్యంగా జనసేన పార్టీ ఎమ్మెల్యే, అసలు జనసేన పార్టీ ఎమ్మెల్యే కానివ్వండి, టీడీపీ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎవరైనా అధికార పార్టీ ఎమ్మెల్యేలు వాళ్లే ముఖ్యంగా ముందుంటున్నారు. అసలు ఇలాంటి జనసేన పార్టీ ఎమ్మెల్యే మరి రేపటి రోజున మరి అసెంబ్లీలో కూర్చుంటే ఈ రాష్ట్రానికి సిగ్గుచేటని చెప్పాలి. మహిళల భద్రత మీద మాట్లాడే నైతిక హక్కుని కోల్పోయారనే చెప్పాలి ఈ ప్రభుత్వం. ఎంతటి అమానుషం, ఎంతటి దారుణం. అధికార నేతలైతే మీరు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందా? మహిళలకు భద్రత కల్పించాల్సిన మీరే ఈ రకంగా దారుణాలకు పాల్పడతా ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు గత ప్రభుత్వంలో మరి మేము ఆడవాళ్ళ చూడాలన్నా మాట్లాడాలన్నా గజగజ వణికిపోతారు. మా హయాంలో మేము గనక పరిపాలన కొనసాగిస్తే ఆడవాళ్ళ వైపు చూసినా సరే తాట తీస్తాం, తోలు తీస్తాం అని చెప్పేసి మాట్లాడారు. మరి ఈరోజు ఎక్కడికి పోయారు? మీ పార్టీ ఎమ్మెల్యేలే, అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈ రకంగా చేస్తూ ఉంటే మరి మీ పార్టీలో మరి ఏం చేస్తూ ఉన్నారు? మీరు ఎక్కడికి వెళ్ళారు? మీరు ఎటువంటి చర్యలు తీసుకోరా? ఎంతటి సిగ్గుచేటు అసలు, ఇంతటి దారుణం. మహిళా కమిషన్ ఏం చేస్తూ ఉంది? కోళ్లు కోసి కోళ్ళు తలకాయలు కోసుకొని ఏదో ఇంట్లో పండగ చేసుకుంటా ఉంటే వాటి మీద కేసులు, కోళ్ళు కోయకూడదు, పొట్టేళ్లు కోసుకోకూడదు, వీటన్నిటి మీద తప్పులు కేసులు చేస్తూ ఉంటారు. మరి హోమ్ మినిస్టర్ గారు, మరి ఇవన్నీ మీకు కనిపించవా? మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని మేము నిలదీస్తా ఉన్నాం ఈ రోజున. మహిళకి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ పోరాడుతూనే ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం.
నమస్కారం అండి అందరికీ. అయ్యా పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారండి? స్పందిస్తున్నారా? కేవలం వైసీపీ వాళ్ళకి మాత్రమే స్పందిస్తారా? మీ పార్టీకి, కూటమి పార్టీకి, అన్ని పార్టీలకి స్పందిస్తారా? మీ పార్టీ, మీ ఎమ్మెల్యే శ్రీధర్ గారు ఒక అభాగ్యురాలికి చేసిన అన్యాయాన్ని మీద స్పందించండి. మీ పార్టీ వాళ్ళు శ్రీను అనే అబ్బాయిని చంపేసినప్పుడు స్పందించలేదు. 8 సంవత్సరాల అమ్మాయిని రేప్ చేసి మీరు గెలిచిన మరుసటి రోజే ఆ నదిలో పడేస్తే స్పందించలేదు. ఆ అమ్మాయి ఇప్పటివరకు ఎక్కడుందో కూడా స్పందించలేదు. రేప్ చేసి ముళ్ళ పొదల్లో పోటేస్తే స్పందించలేదు. కాలేజెస్లో పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటే స్పందించలేదు. ఎందుకంటే మీ వాళ్ళ కాలేజెస్ కాబట్టి.
స్కూల్స్లో, హాస్టల్స్లో ఫుడ్ బాగోక అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు చనిపోతే స్పందించలేదు. ఎందుకంటే ప్రభుత్వం మీది కాబట్టి. ఇప్పటికైనా స్పందించండి. వంగలపూడి అనిత గారు ఏం చేస్తున్నారమ్మా? బిజీగా ఉన్నారా? టిక్ టాక్లు చేసుకుంటూ, జగన్ గారి మీద పోస్టులు పెట్టుకుంటూ. గణతంత్ర దినోత్సవం రోజు జగన్ గారు ఎక్కడున్నారు? మీరు పార్టీలో ఉన్నారు కదా, ఆయన అప్డేట్స్ మీకెందుకు? న్యాయం చేయండి. కోడి కోసారని, మేకను నరికారని అలాంటి వాటికి కాదు కేసులు పెట్టడం. ఇదిగో ఇప్పుడు మీకు ఒక చక్కని కేసు వచ్చింది. మీ పార్టీలో మీ ఎమ్మెల్యే, మీ పొత్తు ఎమ్మెల్యే తప్పు చేశాడు. ఏం చేస్తారు? ఆ అమ్మాయి మీద తిరిగి మీరు కేసు ఫైల్ చేస్తారా? ఆ అమ్మాయికి తగిన న్యాయం చేస్తారా? సాయిధరమ్ తేజ్ గారు సేఫ్ హ్యాండ్స్ అని చెప్పారు. సేఫ్ హ్యాండ్స్ ఎక్కడున్నాయి? ఏమయ్యా సాయిధరమ్ తేజ్, వస్తున్నావా కదిలి? మామయ్య గెలిచిన వెంటనే సేఫ్ హ్యాండ్స్ అన్నారు కదా, వచ్చేయమ్మా హెల్ప్ చేయడానికి. ఆ అమ్మాయికి సేఫ్ హ్యాండ్స్లో నుంచి ఒక హ్యాండ్ తీసి అమ్మాయికి న్యాయం చేయండి. వైసీపీ అమ్మాయి కాదు, జనసేన ఆయన గెలిచాడని కంగ్రాచులేషన్ చెప్పడానికి చేసింది. అంటే జనసేన అంటే ఇష్టమైన అమ్మాయి. న్యాయం చేయండి. కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి ఒక న్యాయం, పై స్థాయిలో ఉన్న వాళ్ళకి ఒక న్యాయంగా చూడడమా? చూస్తారా? చూద్దాం ఎలాంటి న్యాయం ఆ అమ్మాయి విషయంలో చేస్తారో. ఇప్పటి వరకు చూశాను ఎవరైనా స్పందిస్తారేమో అని, స్పందించలేదు. అయ్యో తెగేసుకుని వచ్చేసారు వైసీపీ వాళ్ళంటే వస్తాం, మాకు హక్కు ఉంది. ఎందుకంటే వైసీపీలో ఉన్నప్పుడు సాక్షాత్తు దత్త తండ్రి గారి కోసము, ఆయన కుమారుడు కోసము, పొత్తుల ధర్మం కోసం మీరు చేసిన త్యాగాలు, మీరు చేసిన పోరాటాలు గుర్తున్నాయి కదా. స్పందించండి దయచేసి, ఆ అమ్మాయికి న్యాయం చేయండి. పవన్ కళ్యాణ్ గారు, మీకు న్యాయము, న్యాయస్థానం లేకపోతే ఒక బిడ్డ, ఒక ఆడబిడ్డకి రక్షణ కల్పించే ఒక తత్వం ఉంటే మీరు స్పందించి ఆ అమ్మాయికి న్యాయం చేయండి. లేదా 30,000 మంది అమ్మాయిలను తీసుకొచ్చే పనిలో బిజీగా ఉన్నారా? విరాచిత పోరాటమైన సుగాలి ప్రీతికి న్యాయం చేసే పనిలో ఉన్నారా?
లేదా వాలంటీర్స్కి 10,000 జీతం ఇచ్చి వాళ్ళని తిరిగి హైర్ చేసుకునే పనిలో ఉన్నారా? రైతులకి న్యాయం చేసే పనిలో ఉన్నారా? లేదా లడ్డూ విషయంలో మీరు చేసిన తప్పుకి ప్రజలకు క్షమాపణ చెప్పే విషయంలో బిజీగా ఉన్నారా? జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణలు చెప్పే పనిలో బిజీగా ఉన్నారా? ఏ విషయంలో బిజీగా ఉన్నారు? హెలికాప్టర్లో హైదరాబాద్ నుంచి విజయవాడకి, విజయవాడ నుంచి హైదరాబాద్కి తిరగడానికి బిజీలో ఉన్నారా? లేదా ప్రభుత్వ వాహనాలను మీ సొంత వాహనాలుగా యూజ్ చేసుకొని సినిమా వాళ్ళకి, హీరోయిన్లకి ఇచ్చే పనిలో బిజీగా ఉన్నారా? ఏంటండి? స్పందించండి, న్యాయం చేయండి. Thank you.
మహిళలకు అత్యంత గౌరవం ఇస్తాను. అలాగే మా పార్టీ కూడా మహిళల పట్ల అత్యంత గౌరవం ప్రదర్శిస్తుంది అని చెప్పుకునే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన Janasena party railway Koduru MLA arava sridhar గారి నిర్వాకం మనమందరం టీవీలో చూశాము. ఒక ప్రజాప్రతినిధిగా ఒక గౌరవమైన స్థానంలో ఉన్న అతను ఒక మహిళా ఉద్యోగి పైన ఆమెను బలవంతంగా లోబర్చుకొని, అంటే ఆమెకు ఉన్న 3 సంవత్సరాల అబ్బాయిని కూడా చంపేస్తామని చెప్పి బలవంతంగా ఆమెను లోబర్చుకొని గత సంవత్సరంన్నరగా ఆమె పైన అత్యాచారం చేస్తూ, అలాగే ఆమె గర్భవతి అయితే ఆమెకి బలవంతంగా అబార్షన్ చేయించి, అలాగే ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించిన అతను ఇప్పుడు ఎలా బెదిరింపులకు పాల్పడుతున్నాడో మనం చూడొచ్చు. ఏమంటే ఆమె నువ్వు విడాకులు ఇవ్వమని చెప్పి భర్తకు, అలాగే ఆమె సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినటువంటి ఆమె భర్తకు కూడా కాల్ చేసి నీ భార్యకు విడాకులు ఇవ్వమని చెప్పి వాళ్ళ కుటుంబంలో చిచ్చు పెట్టి వాళ్ళ కుటుంబం విచ్ఛిన్నమయ్యే పరిస్థితికి తీసుకొని వచ్చినారు ఈ ఎమ్మెల్యే గారు. ఆయన ఎమ్మెల్యే గారి నిర్వాహకం ఎలా ఉందంటే, ఆయన ఆమెకి వాట్సాప్ లో వీడియో కాల్స్ ఎలా వెకిలి చేష్టలు చేస్తూ ఆమెకు వీడియో కాల్స్ చేశారో, అలాగే వాట్సాప్ చాటింగ్లు కానీ చూస్తేనే సిగ్గు పోతుంది మనకు కూడా చూడడానికి కూడా. అటువంటిది ఒక ఎమ్మెల్యే స్థాయి ప్రజాప్రతినిధి అతను ఇటువంటి వెకిలి చేష్టలు, చిల్లర చేష్టలు చేయడము, ఒక మహిళను అలా బెదిరించడము, లోబర్చుకోవడము, అలాగే ఆమెను ఇబ్బందులు పెట్టడం, వాళ్ళ కుటుంబాన్ని కూల్చే ఇలాంటి పనులు చేస్తున్న ఇతనికి ఏ శిక్ష వేయాలో పవన్ కళ్యాణ్ గారు నిర్ణయించుకోవాలి. అలాగే చట్టం ముందు అతను ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టాల్సిన పరిస్థితి ఉంది. అలాగే బాధిత మహిళకు కూడా న్యాయం చేయాలి. అతన్ని మాత్రం ఖచ్చితంగా దోషిని ఖచ్చితంగా శిక్షించాలని మేమందరం డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో అప్పటి నుంచి మహిళల పైన అస్సలు ఎంత చిన్న చూపు అంటే మహిళల కనీస గౌరవం కూడా దక్కడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో మనమందరం ఉన్నామని మనం బాధపడాల్సి వస్తుంది. కానీ ఈ కూటమి నేతలు ఇప్పటికైనా మేల్కొని మహిళలకు గౌరవం ఇవ్వాలి, అలాగే బాధితులకు న్యాయం చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే arava sridhar గారి కీచక పర్వం బయటపడింది.
ఉద్యోగం చేసుకుంటున్న మహిళని లైంగికంగా సంవత్సరంన్నర నుంచి వేధించడమే కాకుండా తన భర్తకి విడాకులు ఇమ్మని, లేదంటే తన 3 ఏళ్ల చిన్నారిని చంపేస్తానని బెదిరించడం వాళ్ల పాపాలకి పరాకాష్ఠగా మారింది. ఎక్కడికి పోతుంది రాష్ట్రం? ప్రతిరోజు సామాన్య ప్రజల మీద అఘాయిత్యాలు, అరాచకాలు సరిపోవన్నట్టు ఒక ఉద్యోగిని కూడా ఇంత దారుణంగా బెదిరిస్తున్నారంటే వాళ్ళకి అహంకారం అనుకోవాలా, అధికారం మదం అనుకోవాలా, ఏమనుకోవాలి? మహిళకి రక్షణ లేని ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది ఈ కూటమి ప్రభుత్వమే. నిన్నగాక మొన్నే వారి అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, మీరు ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఎన్నన్నా పెట్టుకోండి, కానీ అవి భయపడకుండా జాగ్రత్త పడండి అన్నారు. అధినాయకుడే ఆ విధంగా మీకు ధైర్యాన్ని ఇస్తున్నప్పుడు ఇంకా మీరు రెచ్చిపోకుండా ఎలా ఉంటారు? కనీసం సిగ్గనిపించడం లేదా? ఈ arava sridhar అనే వెధవ ఎమ్మెల్యే పదవికి అర్హుడా? అసెంబ్లీలో కూర్చోడానికి అర్హుడా? ఆ అమ్మాయి దగ్గర వీడియో రికార్డింగ్స్, స్క్రీన్ షాట్లు అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా కూడా ఇంతవరకు దాని మీద కనీసం మహిళా కమిషన్ గాని పోలీసు వ్యవస్థ గాని స్పందించలేదు. స్పందించలేదు సరికదా, దాని గురించి ఎవ్వరూ కూడా ఇంతవరకు ముందుకొచ్చి మాట్లాడడం లేదు. ఎందుకు అతని మీద యాక్షన్ తీసుకోవడం లేదు అంటే అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే చట్టానికి చుట్టమైపోతుందా? మహిళా కమిషన్ ఉందా అసలు రాష్ట్రంలోని? మహిళల మీద జరుగుతున్న అత్యాచారాల్ని ఖండించడానికి కదా మహిళా కమిషన్ ఉండేది. ఏం చేస్తుంది మహిళా కమిషన్? పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది? ఎందుకు ఇంతవరకు అతన్ని అరెస్ట్ చేయలేదు? అతన్ని తక్షణమే అరెస్ట్ చేసి లోపల వేయాలి. లేదు అంటే ఆ అమ్మాయికి లైఫ్ థ్రెట్ ఉంటుంది, సాక్ష్యాల్ని తారుమారు చేసే అవకాశం ఉంది. అందుకోసమనే ఈ అరవా శ్రీధర్ని వెంటనే అరెస్ట్ చేసి ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. లేదు అంటే ఆ అమ్మాయికి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది.
ఈరోజు రాష్ట్రంలో జనసేన పార్టీ, జనసేన ఎమ్మెల్యే గారు, జనసేనలో ఉన్నటువంటి మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధినేత, మరి జనసేన ఎమ్మెల్యే అని చెప్పుకునేటువంటి రైల్వే కోడూరు ఎమ్మెల్యే గారు ఈరోజు ఆయన భాగవతాలన్నీ కూడా బట్టబయలైనటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. ఒక మహిళ నాకు ఇబ్బంది జరిగింది, నాకు ఇబ్బందికరంగా గత సంవత్సరన్నర కాలంగా ఎమ్మెల్యే ఇబ్బంది పెడుతున్నాడు, నన్ను లైంగికంగా దాడి జరిగి మరి నా కుటుంబాన్ని, నన్ను, నా పిల్లవాడిని, నాకు 3 సంవత్సరాల బాబునాడని చెప్తా ఉంది ఆ మహిళ.
నా భర్తని అలాగే 5 సార్లు అబార్షన్ చేయించాడనేటువంటి మాటలు కూడా ఒక మహిళ బయటకు వచ్చి చెప్తుంది అంటే ఆమె పడినటువంటి బాధ ఎంత ఉంటుందో ఒకసారి మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు మహిళల భద్రతలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత విఫలము తప్ప ఎక్కడా కూడా ఒక మహిళకి కూడా న్యాయం జరిగేటువంటి పరిస్థితులు లేవనేటువంటిది గత కొంతకాలంగా చూస్తా ఉన్నాం. మొన్న చూస్తే గుంటూరు ఎమ్మెల్యేకి సంబంధించిన విషయాలు బయటకు వచ్చినాయి. ఆ మొన్న చూస్తే తిరువూరు ఎమ్మెల్యేకి సంబంధించిన విషయాలన్నీ కూడా మనం చూసేటువంటి పరిస్థితిన. ఈరోజు రైల్వే కోడూరుగా ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యే గారు ప్రజాప్రతినిధులుగా ఉండి ప్రజలకు మేలు చేయాలా, మీరు ఏమి చెప్పి ఓట్లు వేయించుకున్నారు, ఆ ఓట్లు వేయించినటువంటి ప్రజలందరికీ కూడా మేము చేయాల్సిన పని ఏంటని అంటే ఆలోచన లేదు మీ అందరికీ కూడా. ఏదో ఒక ఎమ్మెల్యేనైతే నేను ఏం చేసినా కూడా నన్ను అడిగేవాళ్ళు లేరు అనేటువంటి పదవి అహంకారంతో పనిచేసేటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కానీ ప్రజలకు పనిచేద్దాం అనేటువంటి ఆలోచన లేదనేటువంటిది క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఆ మహిళలకి న్యాయం చేయండి పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యంగా మిమ్మల్ని. ఎందుకంటే జనసేన పార్టీలో మరి కొంతకాలంగా చెప్పుకుంటా ఉంటారు మీరు, నేను ఎక్కడున్నా కూడా గన్ కన్నా కూడా స్పీడ్గా స్పందిస్తాను అనేటువంటి మాటల్ని ఈరోజు చేతల్లో చూపించండి. ఎవరైతే మీ రైల్వే కోడూరు ఎమ్మెల్యే ఉన్నాడో arava sridhar గారు, మరి ఆయన్ని అరెస్ట్ చేసేటువంటి బాధ్యత మీరే తీసుకోవాలని కూడా మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి వాళ్ళు జనసేన ఎమ్మెల్యేని కాలు రగరేసుకుంటూ చెప్పుకునేటువంటి రోజులున్నాయని మీరు పాపం ప్రతి మీటింగ్లో కూడా గర్వంగా చెప్తారు. కానీ ఈ రోజున మీ జనసేన ఎమ్మెల్యే గారే కూటమి పార్టీ అండతో, మీ అందరి అండదండలతో మరి గత సంవత్సరన్నర కాలంగా చేసేటువంటి పనులన్నీ కూడా ఒక మహిళ తన చాటింగ్ ద్వారాగా ఉండి తన వాట్సాప్ గ్రూపులో ఏవైతే మెసేజ్లు ఉన్నాయో అవన్నీ కూడా ఈరోజు క్లియర్ కట్గా బహిర్గతం చేసి నాకు ఎమ్మెల్యే ద్వారా ఇబ్బంది జరుగుతా ఉందని ఒక మహిళ బయటకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఈ రోజున ఆ మహిళకి ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
ప్రతిదానికి నేనున్నానని అంటారు కదా, మీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఈ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేని మీ పార్టీ నుండి సస్పెండ్ చేయించి అరెస్ట్ చేయించేటువంటి బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. ఆ మహిళకి న్యాయం చేసేటువంటి బాధ్యత కూడా మీరే తీసుకోవాలని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. 3 సంవత్సరాల బాబున్నాడు నాకని చెప్తా ఉంది తను. సంవత్సరన్నర కాలంగా వేధిస్తున్నాడని చెప్తా ఉంది. భర్త నుంచి విడాకులు తీసుకోమని బెదిరిస్తున్నాడని చెప్తా ఉంది. లేకపోతే నీ భర్తని నీ పిల్లవాడిని చంపుతానని చెప్తున్నాడు అని ఆ మహిళ ఆవేదన పడతా ఉంది. ఈ రోజున మహిళల విషయంలో మీరు పెద్దగా చెప్తారు కదా, మరి ఈ మహిళకి ఏం న్యాయం చేస్తారో చేయండి. ఇంతవరకు ఎవరు కూడా స్పందించినటువంటి పరిస్థితులు లేవు. రాష్ట్రంలో హోంమంత్రి స్పందించదు ఆవిడ. అసలు ఆ హోమ్ మినిస్టర్గా మరి ఎందుకు కూర్చోబెట్టారో నన్ను అనేటువంటి ఆలోచన కూడా ఆమె చేయట్లే. ఈ రోజున మహిళలకి ఇబ్బంది వచ్చినప్పుడు ఆవిడ ఎప్పుడు స్పందించదు. ఎంత మట్టుకు చంద్రబాబు నాయుడు గారు భజన చేస్తే చాలనుకుంటుంది ఆవిడ. జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడానికి సరిపోద్ది ఆవిడ. ఇది తప్ప రాష్ట్రంలో ఆవిడకి హోంమంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఎవరికి ఏ మహిళకి న్యాయం చేసిందని అడుగుతా ఉన్నాం. ఎక్కడ భద్రత కల్పిస్తా ఉంది మహిళలకి అని అడుగుతా ఉన్నాం. అలాగే మహిళా కమిషన్ ఏమైపోయిందో తెలియదు. అంటే కూటమి పార్టీకి మహిళా కమిషన్ కూడా దాసోహమా లేకపోతే కూటమి ప్రభుత్వం కిందే పనిచేస్తుందా ఆవిడ అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతా ఉన్నాయి ఈ రోజున. ఈ రోజున మహిళ నాకు ఇంత ఇబ్బంది జరిగిందనేటువంటి మాటలు బయటకు వచ్చినా కూడా మీరు స్పందించకుండా కాలయాపన చేస్తా ఉన్నారని అంటే ఏమిటి అర్థం? ఆ మహిళకు న్యాయం చేయాలా? ఎవరైతే ఆ ఎమ్మెల్యే ఉన్నాడో, రైల్వే కోడూరు ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
అందరికీ నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువైందండి. మహిళలపై అయితేనేమి, అమ్మాయిలపైన, చిన్నారులపైన అఘాయిత్యాలు రోజు రోజుకు మితిమీరిపోతున్నాయి. అడ్డు అదుపు లేకుండా ప్రవర్తిస్తున్నారు. పోలీసులు మహిళలను కాపాడడంలో పూర్తిగా విఫలమయ్యారనే చెప్పచ్చు. ఇటీవల కాలంలో ఈ మధ్యనే ఒక సమాజం పట్ల బాధ్యత కలిగిన వ్యక్తి, ఒక అధికారంలో ఉన్న వ్యక్తి, జనసేన పార్టీకి చెందిన MLA, railway Koduru MLA arava sridhar ఒక మహిళా ఉద్యోగినిపై ఏడాదిన్నర కాలంగా అత్యాచారం చేస్తున్న విషయం వెలుగులోకి వచ్చింది.
ఒక అధికారంలో ఉండి ఒక సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తి మానవత్వం లేకుండా ఇలా ప్రవర్తిస్తే ఇక సామాన్యులు ఎలా ప్రవర్తిస్తున్నారో మీరు అర్థం చేసుకోండి. ఇలాంటి అధికారంలో ఉండి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే మహిళలు వాళ్ళ రక్షణ కోసం ఎవరికి ఫిర్యాదులు చేసుకోవాలి? వాళ్ళని కాపాడమని ఎవరికి వాళ్ళ గోడు వెళ్ళపుచ్చుకోవాలి? అందరూ ఆలోచించండి. ఖచ్చితంగా కూడా ఇలాంటి వ్యక్తులని కఠినంగా శిక్షించాలి. అమ్మాయిని బెదిరించి తన 3 ఏళ్ల కొడుకుని తనని చంపుతానని బెదిరించి అమ్మాయిని లొంగ తీసుకోవడమే కాకుండా తన భర్తకు విడాకులు ఇవ్వమని వాళ్ళ భర్తకి ఫోన్ కాల్స్ చేసుకుంటూ వాళ్ళని హింసిస్తూ ఆ అమ్మాయిని అంతగా హింసించిన ఆ వ్యక్తిని ఇంతవరకు కూడా ఆ వ్యక్తి మీద ఎవ్వరూ కూడా చర్యలు తీసుకోలేదు. అంటే పోలీసు వ్యవస్థ ఏమైంది? మహిళా కమిషన్ ఏమైంది? అదేవిధంగా చట్టం అధికారంలో ఉన్న వారికి చుట్టంగా వ్యవహరించడం ఎంతవరకు సబబండి? ఖచ్చితంగా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటారు మహిళల సామాజిక భద్రతే తన బాధ్యత అన్నారు. మరి ఇంతవరకు కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం పైన స్పందించలేదు. ఖచ్చితంగా కూడా చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా ఇంతవరకు కూడా ఎలాంటి కేసు అతని పైన ఫైల్ చేయలేదు. అసెంబ్లీలో ఇలాంటి వ్యక్తులు ఉండడం అనేది ఎంతవరకు కరెక్ట్ అండి? ఖచ్చితంగా కూడా ఆ arava sridhar గారు ఆ ఎమ్మెల్యే పైన కఠినంగా శిక్షించాలి. ఎమ్మెల్యే పైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి అని మేమందరం కూడా కోరుతున్నాము. ఈ సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆమెకు న్యాయం జరిగే వరకు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా పోరాటం చేస్తాము. మహిళలకు ఎప్పుడూ అండగా నిలుస్తాము. తనకు న్యాయం జరిగే వరకు ఈ మా పోరాటం ఆగదు. ఇలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలి. రాక్షస రాజ్యంగా మారిందండి. ఈరోజు కనీసం మహిళల భద్రత గురించి మాట్లాడే నైతిక హక్కును కూడా ప్రభుత్వం కోల్పోయింది. ఇది కరెక్టేనా? కేవలం రెడ్ బుక్ రాజ్యాంగంని అమలు చేయడంలో ఉన్నంత బాధ్యత వీళ్ళకి మహిళల భద్రత పైన వీరికి లేదు. మహిళలను కాపాడాలి. ఈరోజు మహిళలకి ఉన్న మహిళా పోలీస్ స్టేషన్స్ అయితేనేమి, వాళ్ళ హెల్ప్ లైన్స్ అయితేనేమి ఈరోజు ఒక్కటి కూడా సరిగా పనిచేయట్లేదు. ఖచ్చితంగా మహిళల రక్షణ ప్రధాన బాధ్యతగా ఇంకా స్వీకరించి గవర్నమెంట్ పని చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్నాము.